మదనపల్లి చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మాతా సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగో జయంతి వేడుకలు వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి సంస్థ కోశాధికారి, మొత్తం ఆంగ్ల మాధ్యమ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు పట్నం గిరిజా అమ్మాల్, సంస్థ జనరల్ సెక్రటరీ కవితారాణి, సంస్థ అడ్మినిస్ట్రేటివ్ డైరెక్టర్ డాక్టర్ జీవీఎస్ బాబుల అధ్యక్షతన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సావిత్రిబాయి పూలే అవార్డు గ్రహీత కవితారాణి మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, స్త్రీల పాలిట పెన్నిది, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు మాతా సావిత్రిబాయి గారిని అవార్డు రావటం నా జీవితంలో చాలా ముఖ్యం అంశంగా సంతరించుకుందని, ఈ అవార్డును గురుతర బాధ్యతగా స్వీకరించి మరింత బాధ్యతాయుతంగా నడుచుకుంటానని వారన్నారు. అడ్మిన్ డైరెక్టర్ డాక్టర్ జీవీఎస్ బాబు మాట్లాడుతూ, సమాజంలోని కులతత్వంపై అలుపెరగని పోరాటం చేసి ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యపడుతుందని నమ్మి నూతన వ్యవస్థ కోసం ప్రాణాల్ని సైతం పణంగా పెట్టి పోరాటం పీడిత పోరాటం పీడిత ప్రజలు స్త్రీల విద్యాభివృద్ధికి కృషి చేశారన్నారు. ముత్తు పాఠశాల ఉపాధ్యాయ బృందం అజయ్, జనార్దన్, గౌసియా బేగం, సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
నాలుగో సావిత్రిబాయి పూలే జయంతి శుభాకాంక్షలు మీకు అందరికీ, ఉన్న పెద్దవాళ్ళందరికీ కూడా. అన్నిటికంటే చాలా సంతోషకరమైన విషయం ఏమంటే, మన ప్రిన్సిపాల్ మేడము ఈరోజు కేవలం ముప్పై ఒక్క సంవత్సరాల వయసులో ఈరోజు సావిత్రిబాయి పూలే పురస్కారం రావడం అనేది చాలా గొప్ప విషయం. సో మీకు ఎప్పుడు కానీ కవిత మేడం గారికి సభా పురస్కారం తెలియజేస్తామంటే పొగడ్తలు వస్తున్నాయంటే ఆటోమేటిక్గా బాధ్యతలు పెరుగుతున్నాయని అర్థం. సో బాధ్యతలు మీరు పెంచుకోవాలి, బాధ్యతాయుతంగా నడుచుకోవాలి. At the same time Savitribai Phule పురస్కారం అనేది భారతదేశ నడిబొడ్డున ఢిల్లీలో సావిత్రిబాయి పూలే పురస్కారం ఒకటి ఇస్తారు ప్రతి సంవత్సరము డిసెంబర్ ఆరు నుంచి పదహారు లోపల. సో ఆ బాబు జగజ్జీవన్ రావు అకాడమీ వాళ్ళు అనౌన్స్ చేస్తారు. ఆ స్థాయికి మేము ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అలాగే ఆ స్థాయికి మీరు రావడానికి కృషి చేయాలి. వాళ్ళు ఎలా ఇస్తారంటే, మనం నామినేట్ చేస్తే ఇవ్వరు ఆ అవార్డు, మనం నామినేట్ చేస్తే ఇవ్వరు. మనం చేసే పనులు ఆటోమేటిక్గా అనేక సాంఘిక మాధ్యమాల ద్వారా చేరిన తర్వాత వాళ్ళే మనం పిలిపిస్తారు. సో ఆ స్థాయికి చేరాలా. ప్లస్ ఇంకోటి ఏమంటే, పిల్లలకందరికీ సిక్స్త్ టు నైన్త్ క్లాస్ వరకు ఉండే పిల్లలకందరికీ ఏమంటే, సావిత్రిబాయి పూలే కేవలం తొమ్మిదేళ్ల వయసులో పెళ్లి చేసుకుంది. ఏమీ తెలిసి తెలియదు తెలియని పసి బిడ్డ. అటువంటప్పుడు వాళ్ళ భర్త కూడా అప్పుడు తక్కువ వయసే, పదమూడేళ్ళే అయినా కానీ ఆమెను ఆయన చదివించి తర్వాత ఆమె పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి పద్దెనిమిది వందల నలభైలో ఒక పాఠశాల ఒకటి మొట్టమొదటిసారిగా పూనాలో ప్రారంభించినారు. కేవలము పిల్లల కోసమే, మహిళల కోసమే, అందరి స్త్రీల కోసమే. అలా చేసిన వల్ల ఈరోజు తెలంగాణ ప్రభుత్వం శాంతికుమారి గవర్నర్ గారు వచ్చి మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా డిక్లేర్ చేసింది. మన ఆంధ్రప్రదేశ్ డిక్లేర్ చేయలేదు కానీ తెలంగాణ ప్రభుత్వం డిక్లేర్ చేసింది. సావిత్రిబాయి పూలే గారు ఎంత గొప్పదంటే, మామూలుగా మనము ఒక చిన్న రిబ్బనే ఇవ్వము ఎవరికి, అట్లీస్ట్ ఒక చిన్న పక్క పిన్ను కూడా ఇవ్వము. అటువంటిది ఆమె నాకు గాన బిడ్డలు పుడితే గాన నేను సమాజానికి సేవ చేయలేను అనే బాధతో ఆమె తన మాతృత్వాన్ని పోగొట్టుకుంది. అంటే ఒక నాటు మందు తిని గర్భమే లేకుండా చేసుకునింది ఎంతవరకు కూడా. అలా చేసి ఒక బ్రాహ్మణ వితంతువుకు యశ్వంత్ అని ఒక అబ్బాయి పుడితే ఆ అబ్బాయిని ఆమె చేరదీసింది, తన బిడ్డగా పెంచుకునింది. ఆమె ఎలా అంటే పద్దెనిమిదవ శతాబ్దంలోనే అవిద్య కోసం అవిద్య కోసం పోరాడుతున్న వాళ్ళ కోసం, తర్వాత అజ్ఞానంలో పోరాడుతున్న వాళ్ళ కోసం, బాల్య వివాహాల కోసం, తర్వాత సతీ సహగమనం కోసం, ఈ విధంగా అనేక రకాల పోరాటాలు చేసి అప్పట్లోనే అసలు ఇప్పుడైనా కొన్ని ఇన్ని ఉన్నాయి, అప్పుడు ఎటువంటి సహాయ సహకారాలు లేకపోయినా కూడా ఆ విధంగా పోరాటం చేసి ఆమె ఒక గొప్ప స్థాయికి చేరి, ఇందాక జనార్దన్ సార్ చెప్పినట్టుగా ఆమె పాఠశాలకు పోతా అంటే వచ్చేవాళ్ళు, కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు, రాళ్ళేసేవాళ్ళు, బురదలు వేసేవాళ్ళు. కానీ ఆమె ఒక చీర బ్యాగ్లో పెట్టుకొని పోయి ఆడ పోయి ఒక చీర మార్చుకొని మళ్ళీ అదే బురద పడిన చీర కట్టుకొని కట్టుకొని వచ్చేది. ఒకనొక సందర్భంలో ఆమె కోపం ఎక్కువయ్యి ఒకరిని చెంప పట్టుకొని లాగి కొట్టింది. తర్వాత ఎవరు రాకుండా పోయినారు, కొన్ని సమస్యలు ఎదురైనాయి. అప్పుడు నడుం బిగించి తిరగబడింది. ఆ తిరుగుబాటులోనే ఆమెకు కొన్ని కవితలు రాసింది, కొన్ని రచనలు చేసింది, కొన్ని ఉద్యమాలు లేవదీసింది. ఆ స్థాయిగా ఈ పొద్దు భారతదేశంలో ఆమె పేరు మీద దాదాపు యాభై రెండు పాఠశాలలు నడుస్తున్నాయి. సావిత్రిబాయి సావిత్రిబాయి పూలే మీద ఎన్నో పురస్కారాలు, అవార్డులు, రివార్డులు ఇస్తున్నారు. సో కాబట్టి ఆమె చనిపోయినా కూడా నూట తొంభై నాలుగు సంవత్సరాలు, నూట తొంభై నాలుగు జయంతి చేసుకున్నామంటే మనిషి.